గత 3 రోజులుగా వస్తున్న అకాల వర్షాలు, రోడ్ల మీద ఉన్న లక్షలాది టన్నుల ధాన్యం ఖరాబ్ అయిపోయింది, కొన్ని చోట్ల కొట్టుకపోయింది. అకాల వర్షాలతోని గాలి దుమారాలతో చాలా నష్టం జరిగింది. మరి దాంట్లో కూడా రైతులకు ఏదైతే నష్టం జరిగిందో ప్రతి గింజ ఒడ్లు కొనిపించి తీరాలి ప్రభుత్వం. లేదు మిల్లర్లు కొనకపోతే ఆ నష్టాన్ని ప్రభుత్వమే ఆ రైతాంగానికి ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పోయినాయి పోంగా, ఎండినాయి పోంగా, రైతు నానా తిప్పలు పడి ఆఖరికి ట్యాంకర్లు పెట్టి పండించుకున్న ధాన్యం ఇవాళ కేవలం ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఒకరొకరు కళ్ళల్లో పోసి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో పోసి నెల దాటింది, నెల 15 రోజుల నుంచి కూడా ఉన్నామని రైతులు మొత్తుకుంటున్నారు. మరి అటువంటిది తప్పకుండా ఆ రైతులందరినీ ఆదుకోవాలి. గతంలో కేసీఆర్ గారు ఎట్లయితే కొనిపించిందో చివరి ధాన్యం గింజ కూడా లేకుండా జూన్ జూలై దానికి కూడా ధాన్యం కొనుగోలు కేంద్రాలు నడిపి వర్షాలలో వచ్చిన దాన్ని కూడా మిల్లర్లను కన్విన్స్ చేసి ఏ రకంగా అయితే కొనిపించిందో తప్పకుండా ఇవాళ చివరి గింజ వరకు కొనాలి. జరిగిన నష్టాన్ని వెంటనే రైతాంగానికి భర్తీ చేయాలి. మరి మామిడి తోటలు కూడా చాలా మామిడి తోటలు రాలిపోయినాయి, చెట్లు పోయినాయి, చెట్లు ఇరిగిపోయినాయి, కొన్ని చోట్ల ఇల్లు కూలిపోయినాయి, కొన్ని చోట్ల పశువులు చనిపోయినాయి. ఈ అకాల వర్షంతో రైతాంగం కొంత ప్రజలు కొంత ఇబ్బందులు పడుతున్నారు. వెంటనే వాళ్ళందరూ కూడా ప్రభుత్వం ముందుకు వచ్చి ఆదుకోవాలి. సిఎస్ గారు కలెక్టర్ పైన ఆదేశాలు ఇచ్చి ఆ నష్టాన్ని కూడా మొత్తం అంచనా వేసి పెడితే మరి ఎన్నికల తెల్లారి ప్రభుత్వం ఆ నష్టాన్ని పూర్తి చేయడానికి తప్పకుండా ముందుకు రావాలి. అయినా అది నేచురల్ కలామిటీ కాబట్టి, ప్రకృతి విలయం కాబట్టి ప్రభుత్వం కూడా స్పందించవచ్చు, ఇప్పుడేం ఇబ్బంది లేదు. అటువంటి విషయాల్లో ఎన్నికల కమిషన్, ఎన్నికల కోడ్ కూడా అడ్డం రాదు. మరి వెంటనే నష్టపోయిన వాళ్ళకు, పూర్తి ఇబ్బందులు ఉన్న వాళ్ళకు తక్షణ సాయాన్ని ప్రభుత్వం వెంటనే చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తాం.
ఇవాళ మళ్ళీ దొంగ నాటకాలు వేస్తూ మేము ఏదో వేద్దాం అనుకున్నాం కానీ ఆపిండ్రు. ఎవరు ఆపిండ్రు చెప్పండి? కేసీఆర్ ఇప్పుడు ఉత్తరం రాయడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ బాధ్యత అడగటం. రైతుల విషయంలో ఎక్కడ కూడా రాజీ పడలే కేసీఆర్. ఓట్లకు ఎప్పుడు కూడా ముడి పెట్టలే. ఆ మాటకు వస్తే రైతు బంధు ఓట్లకు సంబంధం లేకుండా ప్రారంభించిన కార్యక్రమం, పథకం. కానీ ఇవాళ ప్రతి క్షణం మోసం చేస్తూ ప్రజల్ని రైతు భరోసా ప్రారంభిస్తావా లేదా చేయి ప్రమాణాలు చాలా చేస్తున్నావు కదా. ఇంకో 10 రోజుల్లోనే మళ్ళీ సీజన్ ప్రారంభమవుతుంది. వెంటనే రైతు భరోసా కూడా ఇవ్వాలి. అది చెప్పాలి ఇవ్వాలి రేవంత్ రెడ్డి. రైతు భరోసా వానకాలంది ప్రారంభిస్తున్నావా లేదా దాని మీద ప్రమాణం చెయ్యి. గుడిలోకి వచ్చి అబద్ధాల మీద నడుపుదామని అనుకుంటే ప్రజలు అమాయకంగా లేరు.
అన్ని హామీలు ఇది అది కాకుండా ప్రతి దాంట్లో మోసమే చేసిండ్రు. ఇవాళ ఇచ్చే ఉద్దేశం లేక రకరకాల అబద్ధాలతోని రేవంత్ రెడ్డికి తెలియదా మాట్లాడకూడదు అని? ఆ రోజు హరీష్ రావు గారు మాట్లాడారన్న ఒక కారణం చేతనే కదా ఎన్నికల కమిషన్ ఆపింది. కంటిన్యూషన్ జరుగుతున్న ప్రోగ్రాం విషయంలో ఎందుకు మాట్లాడిండు? కావాలనే ఎన్నికల కమిషన్ దృష్టికి పోవాలి, నేను ఇచ్చినట్టు చేయాలి, ఎన్నికల కమిషన్ ఆపాలి. ఒక దొంగ బుద్ధితోని దుర్బుద్ధితోని మాట్లాడిండు. రేవంత్ రెడ్డికి ఇచ్చే ఉద్దేశం లేకనే మాట్లాడిండు. 9వ తారీఖు అనే మాట చెప్పి అక్కరేంది రోజు కొనసాగుతున్నదే కదా. ఆయన రైతు బంధు రాలేదు అంటే చెప్పు దొంగొట్టమన్న వెంకరెడ్డి నేను ఇప్పుడు మన రైతు బంధు వేస్తానని ఎట్లా మాట్లాడిండు ముఖ్యమంత్రి? దాని అర్థమైంది, అబద్ధాలు ఆడుతున్నారు ముగ్గురు, అందులో ఉన్న మంత్రులందరూ కూడా అబద్ధాలు ఆడుతున్నారు, రైతులకు ఇచ్చే ఉద్దేశం లేదు. కేవలం నేను ఈ ప్రకటన చేసినందుకే ఎన్నికల కమిషన్ సుమోటోగా ఆపాలి, నేను ఇద్దామనుకున్నా కానీ ఎన్నికల కమిషన్ ఆపింది అని చెప్పి ఎన్నికల కమిషన్ తప్పించుకోవాలి అని ఒక దుర్బుద్ధితోని మాట్లాడిండు రేవంత్ రెడ్డి. అయినా ఎవరు మేము అబ్జెక్షన్ చెప్పలే ప్రతిపక్షాలుగా. నీకు నిజంగా ఇచ్చే ఉద్దేశం ఉంటే ప్రతిపక్షాల సహకారం కోరు, మాట్లాడకుండా ఉండాల్సింది. రైతులు కూడా అర్థం చేసుకోవాలి, ఇది ఇచ్చే ఉద్దేశంతో మాట్లాడిన మాట కాదు, ఎగ్గొట్టే ఉద్దేశంతో ఎన్నికల కమిషన్ అడ్డుపడాలన్న ఉద్దేశంతో చేసిన ప్రయత్నం తప్ప రేవంత్ రెడ్డి ప్రతి క్షణం మోసం చేసే ఆలోచన తప్ప చేసే ఉద్దేశం లేదు. బహుశా నాకు తెలిసి రైతు బంధు కూడా ఇదే ఆఖరా. ఇక రైతాంగం రైతు బంధు చూసే అవకాశం కూడా లేదు. రైతు భరోసా కూడా ప్రారంభిస్తారన్న నమ్మకం కూడా ఏం లేదు ప్రజలకి. రైతులు మాట్లాడుతున్నారు. ఇప్పుడు మీరు ఆత్మకూరు గ్రామంలో ఈరోజు మేము ప్రచారం చేస్తుంటే రైతులు ఏం చెప్తున్నారో చూస్తున్నారు, ఎంత ఆక్రోశంతో ఉన్నారో. 4 ఎకరాలు ఎండిపోయింది నాకు అక్కడ ఒక రైతు చెప్పిండు, 10 ఎకరాలు ఎండిపోయిందని ఇక్కడ ఒక రైతు అరుస్తున్నారు. మరి గత వరుసగా 4-5 సంవత్సరాలు బ్రహ్మాండంగా 2 పంటలు పండించుకున్న రైతులు ఇవాళ కాంగ్రెస్ వచ్చి 4 నెలల్లోనే ఖతం చేసింది అన్న విషయాన్ని ఓపెన్గా మాట్లాడుతున్నారు. తప్పకుండా కాంగ్రెస్కు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. కేసీఆర్కు మద్దతు ఇస్తేనే, కేసీఆర్కి మెజార్టీ సీట్లు ఇస్తేనే ఇవాళ ఈ ప్రభుత్వానికి బుద్ధి వస్తుంది. కేసీఆర్ కూడా కొట్లాడడానికి అవకాశం చేతికొస్తుంది. ఇవాళ కృష్ణా గోదావరి జలాలు కూడా బయటికి తీసుకుపోయే కుట్రలు జరుగుతున్నాయి. గోదావరి నదిని తెలంగాణను దాటించి బయటికి తీసుకుపోయి తమిళనాడుకి ఇచ్చే ప్రయత్నం ఏదైతే బీజేపీ చేస్తుందో, మోడీ చేస్తున్నాడో, దానికి కాంగ్రెస్ పార్టీ మద్దతు కూడా ఉంది. కాంగ్రెస్ పార్టీ కూడా అక్కడ ఆ రాష్ట్రాల్లో వాళ్ళకి పార్టీ అవసరాలు ఉన్నాయి కాబట్టి దాన్ని వ్యతిరేకించదు. మళ్ళీ గోదావరి నీళ్ళను కాపాడుకోవాలంటే తెలంగాణకు మాత్రమే ఉండాలి అంటే ఒక కేసీఆర్తోనే సాధ్యమైంది తప్ప ఇంకోరెవరితోనూ కూడా కాదు. అందుకే తెలంగాణ రైతాంగం, తెలంగాణ ప్రజలు ఆలోచించాలి, విజ్ఞప్తిని ఆలోచించాలి. కేసీఆర్ గారికి పెద్ద ఎత్తున మద్దతు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. సూర్యాపేట కావచ్చు, ఉమ్మడి నల్గొండ జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో కూడా ప్రజలు బ్రహ్మాండంగా ముందుకు వచ్చి స్వాగతిస్తున్నారు. రెండు నియోజకవర్గాలు కూడా నల్గొండ, భువనగిరి పార్లమెంట్లలో కూడా బీఆర్ఎస్ పార్టీ మంచి మెజార్టీతో గెలవడం ఖాయం. 13వ తారీఖున జరగనున్న పార్లమెంట్ ఎన్నికల్లో ప్రచార కార్యక్రమంలో భాగంగా ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇక్కడ ఈ గ్రామానికి ప్రచారానికి వెళ్ళిన మా కార్యకర్తలకు బ్రహ్మాండమైన స్వాగతం లభిస్తూ ఉంది. ప్రజలు వాళ్ళే ముందుకొచ్చి స్వచ్ఛందంగా వాళ్ళే చెప్తున్నారు, మమ్మల్ని మోసం చేసి కేసీఆర్ నుంచి దూరం చేసిర్రు అనే భావన ప్రజలందరిలో వ్యక్తమవుతుంది, ఓటర్లందరిలో వ్యక్తమవుతూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఈసారి మళ్ళీ మేము కేసీఆర్కే ఓట్లు వేసుకోవాలి, కేసీఆర్ని గెలిపించాలి, కేసీఆర్ నిలబెట్టుకోవాలి మేము అనే మాట స్పష్టంగా ప్రజలు చెప్తున్నారు. మరి వాళ్ళ రైతు బంధు కూడా రైతు భరోసా అని చెప్పి మోసం చేసి ఇస్తున్న రైతు బంధును కూడా కొనసాగించలేని దుస్థితిలో ఈ ప్రభుత్వం ఎట్లా ఉందో అర్థమవుతుంది. ఇక్కడ బంద్ చేయమని రాదు, ఎవరైనా అసలు తీసుకోమని దూరం.